M L A ticket cancel అవడంతో జనసేనలో చేరారట మంత్రి రోజా. మంత్రి రోజా జనసేనలోకి చేరిందట. జనసేనలోకి మంత్రి రోజా వస్తుందని కలలు కంటున్నారా? జనసేనలోకి ఆమె వస్తుందా? అసలు జనసేన పార్టీ అంటేనే ఒళ్ళు మండిపోయేటువంటి రోజా ఇప్పుడు తనకి వైసీపీ పార్టీ మొండి చేయి చూపించడంతో జనసేనే మేలని జనసేనలోకి వచ్చే రోజులు వస్తాయి. మరి ప్రస్తుతానికైతే జరగలేదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత ఇంకా ఎంతమంది పార్టీలు మారుతారో, ఎంతమంది పార్టీల్లో చేరుతారో అంటూ అందరూ కూడా సంతోషిస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఈ విషయం పట్ల మాత్రం ఎలాంటి కంగారు వద్దని క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు కూడా వీటి గురించి చెప్తూ సో ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారని, అంతేకాకుండా పలు విజయాల్లో కూడా కీలకమైన మరి పాత్ర పోషిస్తారనేది సమాచారం. అందుకే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నారు. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి మరి రోజా ఈసారి వైసీపీ నుంచి తనకి టికెట్ రాకపోవడంతో ఎంతో హర్ట్ అయిందట. కాబట్టి ఇప్పుడు తనకి టికెట్ రాకపోగా పైగా తనకి ఉన్నటువంటి మరి పదవిని సైతం ఊడగొట్టేందుకు ఏర్పాట్లు చేస్తుందట వైసీపీ. అందుకే ఈ విషయం గురించి తెలిసి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో అఫీషియల్గా రోజా గారు చేరినట్టుగా తెలుస్తోంది. తన సినిమాల పట్ల, తన నాలెడ్జ్ పట్ల విపరీతమైనటువంటి మరి ఆసక్తి ఉన్న వ్యక్తి మరి ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది.